హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. మాయా కంకణం మంత్రాల మణి ఐదవ భాగం కథ విందాం. ఎక్కడా నిలవకుండా మధ్యాహ్న సమయానికి రత్నానది చెరువుకు వచ్చారు మిత్రులిద్దరూ. మిత్రమా, ఏ ఆటంకం లేకుండా రత్నానదికి చేరుకున్నాం. కొంచెంసేపు విశ్రాంతి తీసుకొని తిరిగి మన ప్రయాణాన్ని సాగిద్దాము అన్నాడు చంద్రుడు. నది ఒడ్డున ఒక వృక్షం క్రింద కూర్చొని తినుబండారాల మూటను విప్పాడు చంద్రుడు. దారి మధ్యలో ఇబ్బంది పడకుండా చంద్రుడి తల్లి చేసిన ఏర్పాటు అది. కడుపు నిండా తిని తియ్యని రత్నానది నీరుతో దాహం తీర్చుకుని తిరిగి ప్రయాణం సాగించి సాయంకాల సమయానికి కాళికాలయం దాపులకు చేరుకున్నారు. కంటికి కనిపించేంత దూరంలో ఉంది ఆలయం. రాత్రివేళ ఆహారం కొరకి అడవిలో సంచరిస్తూ ఉంటుంది ఆ యక్షిణి. మూలికను సంగ్రహించటానికి అదే సరైన సమయం. బ్రహ్మరాక్షసి చెప్పిన మాటలని మననం చేసుకున్నారు మిత్రులు. దట్టంగా పెరిగియున్న ఒక పొదలో కూర్చొని ఓపికగా ఆలయం వైపుకు చూస్తున్నారు. మొదటి జాము ముగిసే సమయంలో మెల్లగా యక్షిణి బయటికి వచ్చింది. పరిసరాల్ని ఒకసారి గమనించి ఆలయం వెనక వైపుకు దారితీసింది. ఏంటి మిత్రమా, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? ప్రశ్నార్థకంగా చూశాడు చంద్రుడు. ముకుందుడు మౌనంగా గమనిస్తున్నాడు. ఎటువంటి సమాధానము ఇవ్వలేదు. కొంతసేపటి తర్వాత వెనక వైపు నుంచి ముందుకు వచ్చి ఆలయంలోకి దారితీసింది. ఆలయంలో ఒక దీపం వెలిగించినట్లుగా ఒక చిన్న వెలుగు మొదలైంది. తర్వాత బయటికి వచ్చి వేగంగా ఆలయం కుడివైపుకు వెళ్ళిపోయింది. అలాగే వేచి ఉన్నారు మిత్రులు ఇద్దరు. ఎంత తడవైనను యక్షిణి రాకపోవడంతో ఆహారానికి వెళ్ళి ఉంటుందని నిర్ధారణ చేసుకుని మెల్లగా ఆలయం లోపలికి వెళ్లారు. ఆలయమంతా ఖాళీగా ఉంది. కేవలం గర్భగుడిలో మాత్రము దీపం వెలుగుతుంది. కానీ ఎటువంటి విగ్రహమూ లేదు. అణువణువు గాలించారిద్దరు. ఎక్కడా చందనం పెట్టే ఆనవాలు కనిపించలేదు. చివరగా గర్భగుడిలో కూడా వెతికారు. లాభం లేదు మిత్రమా, ఆ యక్షిణి మనకి కావలసిన ఆ చందనపు పెట్టెను ఎక్కడ పెట్టిందో తెలియటం లేదు. అయినా పూర్తిగా అవసాన దశలో ఉన్న ఈ ఆలయంలో యక్షిణి ఎలా నివసిస్తుందో కూడా అర్థం కావటం లేదు, నిరాశగా అన్నాడు చంద్రుడు. ఎక్కడా విశ్రాంతి తీసుకోకుండా అడవి మార్గంలో ప్రయాణించటంతో ఇద్దరూ పూర్తిగా అలసిపోయారు. ముకుందుడు తన దట్టి విప్పి స్వేదాన్ని తుడుచుకున్నాడు. అనుకోకుండా తన దట్టీలో దాచుకున్న కరీమణి క్రిందకు జారిపోయింది. ఆ విషయం ముకుందుడు గమనించలేదు. ఇద్దరూ గర్భగుడి నుంచి బయటికి వచ్చారు. ఏదో అనుమానం వచ్చిన చంద్రుడు వెనకకి తిరిగి, ముకుందా అటు చూడు అన్నాడు ఆశ్చర్యంగా. చిన్న వెలుగు కనిపించింది కరీమణి పడిన ప్రదేశంలో.
ఆ వెలుగు తనకు పరిచయమైనదే. ముకుందుడు తన దట్టిని చూసుకున్నాడు. కరీమణి కనిపించలేదు. అది ఖచ్చితంగా కరీమణి ప్రభావమే. వెంటనే గర్భగుడిలోకి వెళ్ళి కరీమణిని చేతిలోకి తీసుకున్నాడు. మెరుపు మాయమైంది. తిరిగి గర్భగుడి బయటికి వచ్చిన ముకుందుడు, ఇది నాదే మిత్రమా, నీకు చెప్పడం మర్చిపోయాను. ఇది నాకు సిరిపురపు భవంతిలో దొరికింది. అది అంత ముఖ్య విషయం కాదని నీతో చెప్పలేదు అన్నాడు. ఆ మెరుపు ఏమిటో, ఎందుకు వచ్చిందో నువ్వు గమనించలేదా? నడుము మీద చేతులు వేసుకుని సాలోచనగా ప్రశ్నించాడు చంద్రుడు. లేదు, నేను చేతితో ముట్టుకున్న వెంటనే ఆ మెరుపు అప్పుడు కూడా మాయమైంది. ఇదేమీ పెద్ద విషయం కాదనుకున్నాను చెప్పాడు ముకుందుడు. ఇది ఎంతో అపురూపమైన వస్తువులాగా ఉంది ముకుందా, కొంచెం నిశ్చింతగా పరిశీలిద్దాం, తిరిగి కిందకు వదులు అన్నాడు చంద్రుడు. కరీమణిని క్రింద పెట్టాడు ముకుందుడు. ఎటువంటి మెరుపు కనిపించలేదు. అదేంటి, ఇప్పుడు మెరుపు ఎందుకు రాలేదు? ఇదేదో విచిత్రంగా ఉంది ఆశ్చర్యంగా అన్నాడు చంద్రుడు. ఆ, ఇప్పుడు నాకు గుర్తుకొస్తుంది చంద్ర, ఆ రోజు కూడా దీపం వెలిగించిన తర్వాతే అది వెలుగు ప్రసరించింది. అంటే కరీమణి ప్రభావము కేవలం ఏదైనా దీపం వెలుగులోనే కనిపిస్తుంది. సాలోచనగాని తిరిగి గర్భగుడిలోకి వెళ్ళి కరీమణిని క్రింద ఉంచాడు. మెరుపు మెల్లగా ప్రత్యక్షమైంది. మన అనుమానం నిజమే, ఇది అపురూపమైన వస్తువే, సందేహం లేదు. కానీ ఏమైనా ప్రయోజనం ఉందేమో తెలుసుకోవాలి. దీనిని ఎలా ఉపయోగించాలి? మిత్రులిద్దరూ ఆలోచనలో పడ్డారు. రెండు క్షణాల తర్వాత చిన్న కాంతిపుంజం కనిపించింది. వెలుగు ఎక్కువైంది ముకుందా, కాంతిపుంజంలా కనిపిస్తుంది ఇప్పుడు, సంభ్రమంగా అన్నాడు చంద్రుడు. ఆ కాంతిపుంజము సూటిగా గర్భగుడి వెనక వైపుకు పడుతోంది. మిత్రులిద్దరూ గమనించసాగారు. ఉన్నట్టుండి ఫిటిల్మని ఆ వెనక గోడ పెచ్చులుడిపోయింది. వెనక భాగమంతా నల్లగా కమిలినట్లయింది. మిత్రులిద్దరూ ముఖాముఖాలు చూసుకున్నారు. ముకుందుడు వెళ్ళి ధైర్యం చేసి చేతిలోకి తీసుకున్నాడు. వేడిగా ఏమీ అనిపించలేదు, కానీ తిరిగి మెరుపు మాత్రం ఆగిపోయింది. మిత్రులిద్దరికీ అర్థమైపోయింది దాని ప్రభావం ఏమిటో. అంతలోనే ఆలయ ముఖద్వారం వద్ద చిన్న శబ్దమైంది. మిత్రమా, యక్షిణి వచ్చినట్లుంది, కంగారుగా అన్నాడు చంద్రుడు. అక్కడే నిలబడి ఆలోచిస్తున్న ముకుందుడు చెయ్యి పట్టుకుని గర్భగుడిలోనికి తీసుకుని వెళ్ళాడు చంద్రుడు. ఇద్దరూ గర్భగుడిలో దాక్కుని గమనిస్తున్నారు. తాను వేటాడి తీసుకువచ్చిన జింక అడవిదున్న కళేబరాలని దేవాలయ ద్వారం వద్ద ఉంచి లోనికి ప్రవేశించిన యక్షిణి ఏదో అనుమానంతో చుట్టూ చూసింది. తనకేమైనా అనుమానం వచ్చిందంటావా? అడిగాడు చంద్రుడు. మాట్లాడవద్దన్నట్లు సైగ చేశాడు ముకుందుడు. తన రెండు చేతుల్ని ఊపుతూ ఏదో మంత్రం చదివింది యక్షిణి. అంతే, ఒక్కసారిగా ఆ పాడుబడిన ఆలయము అతి అందమైన గదిగా అనేక వస్తువులు ప్రత్యక్షమైనాయి, హంసతూలికా తల్పంతో సహా.
ఈ యక్షిణి మహా చురుకైనది మిత్రమా. ఇటువంటి ప్రదేశంలో ఎలా నివసిస్తుందో అనుకున్నాం. కానీ అన్ని సౌకర్యాలు చక్కగా అమర్చుకుంది చిరునవ్వుతో అన్నాడు చంద్రుడు. ఇక కాలయాపన చేయటం తగదు అనుకుంటూ బయటకు వచ్చాడు ముకుందుడు. తల్లి నమస్కారం, తమరి సహాయం కోసం వచ్చిన అవసరార్థులం తల వంచి ప్రణామం చేస్తూ అన్నాడు. అదిరిపడి తల తిప్పి చూసింది యక్షిణి. ఎంత ధైర్యంరా మీకు, సూటిగా మృత్యుద్వారంలోకి వచ్చినారు ఆశ్చర్యంతో అడుగు ముందుకు వేస్తూ అన్నది. మీ వద్ద ఉన్న సర్వరోగ నివారిణి అయిన మూలికను అర్థించడానికి వచ్చాము తిరిగి వినమ్రంగా అన్నాడు ముకుందుడు. ఛీ నీచమానవా, ఏది మూలిక కావాలా? ఇస్తానని ఎలా అనుకున్నావురా? నాతో నీకు మాటలా? చాలించు. నాకు ఆహారం అవటానికి సిద్ధంగా ఉండు. చాలా రోజుల తర్వాత నరమాంసం రుచి చూడబోతున్నాను వికృతంగా నవ్వుతూ అన్నది యక్షిణి. ఇది మంచి మాటలతో వినే రకం కాదు మిత్రమా అంటూ తాను కూడా గర్భగుడి నుంచి బయటికి వచ్చాడు చంద్రుడు. ఆహా, ఏమిరా ఇద్దరా? ఈరోజు నా పంట పండింది హుమ్మని నోరు గంగాళంలా తెరుస్తూ అన్నది. అతి బలమైన తన చేతులను చాస్తూ ముకుందుణ్ణి పట్టుకోబోయింది. ఒక్కసారిగా ఎగిరి తల మీద బలంగా గుద్దాడు ముకుందుడు. యక్షిణి తల పగిలి నిర్జీవంగా కూలిపోయింది. ముకుందుడి వైపు ఆనందంగా చూశాడు చంద్రుడు. అంతలోనే విచిత్రం, పగిలిన తల దానంతట అదే అతుక్కొని గాయం పూర్తిగా మానిపోయింది. నిద్ర నుండి లేచినట్లు లేచి అమితమైన ఆగ్రహంతో ముకుందుడి మీదకి వచ్చింది. నీలాంటి అల్పమానవుల వలన నాకు మరణమా? నన్ను అంతం చేయటం నీకు సాధ్యమనుకుంటున్నావా? చేతులకు దొరకకుండా వంగి బలమంతా ఉపయోగించి గడ్డ మీద గుద్దాడు. చెక్కు చెదరలేదు ఆ యక్షిణి. మూర్ఖుడా, ఇక ఉపేక్షించి లాభం లేదు. ఒక్కసారి నా చేతులకు దొరికావంటే నా శక్తి ఏంటో తెలుస్తుంది. నా మీదనే నీ బలప్రయోగమా? నీ ప్రాణం తీయక విడవను. తన ఆకారాన్ని పెంచి ముకుందుడిని తన బాహువుల మధ్య చిక్కించుకొని శక్తిని ప్రయోగించటం మొదలుపెట్టింది యక్షిణి. ముకుందుడికి ఊపిరి ఆగిపోయినట్లయింది. చంద్రుడికి ఏం చేయాలో పాలుపోలేదు. చంద్రుడు క్రింద ఉన్న శిలను తీసుకుని దాని తల మీద మోదాడు. శిల ముక్కలు ముక్కలైంది గాని యక్షిణి మాత్రం చెక్కు చెదరలేదు. అర్థమైంది, యక్షిణిని అంతమొందించటానికి తమ శక్తి సరిపోదని. విసురుగా తలతో దాని ముఖం మీద ఢీకొట్టాడు ముకుందుడు. యక్షిణి పట్టు స్వల్పంగా సడలింది. వెంటనే ఆ బాహు పంజరంలో నుంచి బయటకు వచ్చి, చంద్ర, ఒక్క పది క్షణాలు దాన్నాపు, కేవలం పది క్షణాలు చాలు అంటూ సూటిగా గర్భగుడిలోకి పోయాడు ముకుందుడు. ముకుందుడేం చేయబోతున్నాడో చంద్రుడికి అర్థం కాలేదు. కాని తన మిత్రుడు చెప్పినట్లుగా యక్షిణిని ఆపాలి.
గర్భగుడిలోకి పోయి తప్పించుకుందామనుకుంటున్నావా అల్పుడా అంటూ ఉండగానే వెనక నుంచి తన శక్తి అంతా ప్రయోగించి యక్షిణి నడ్డి మీద తన్నాడు చంద్రుడు. ఒక్క అంగుళం కూడా జరగలేదు యక్షిణి. పట్టరాని ఆగ్రహంతో ఇటు తిరిగి చంద్రుడి వైపు అడుగులు వేసింది. ముకుందుడు ఎక్కడికి తప్పించుకోలేడని దాని నమ్మకం. చంద్రుడు దాని చేతులకు దొరకకుండా అటూ ఇటూ తిప్పిస్తున్నాడు. ఆగిపోయింది యక్షిణి. నా చేతులతో పట్టుకుని కరకర నమిలి మింగాలనుకున్నా, అది కుదిరేటట్లు లేదు. ఇక శక్తి ప్రయోగించి భస్మీపటలం చేయాల్సిందే. కళ్ళు మూసుకుని మంత్రపఠనం మొదలుపెట్టింది. మిత్రమా త్వరగా, ఇది ఏదో మంత్రాన్ని ప్రయోగించాలనుకుంటుంది ఆందోళనగా అన్నాడు చంద్రుడు. ముకుందుడు గర్భగుడిలో చేసే పనిని గమనించలేదు యక్షిణి. చంద్రుడిపై దృష్టి సారించింది. కరీమణిని గర్భగుడిలోని దీపం వెలుగు తగిలేలా క్రింద ఉంచాడు ముకుందుడు. రెండు క్షణాల తర్వాత మెల్లగా కాంతిపుంజం బయలుదేరింది. కరీమణి దిశను మార్చి ఆ కాంతిపుంజము చంద్రుడికి తగలకుండా యక్షిణి మీద పడే విధంగా సరిచేశాడు. ఒక్కసారిగా గాల్లోకి లేచి ఆలయ గోడలకు గుద్దుకొని గావు కేక పెట్టి క్రింద పడిపోయింది. కాంతిపుంజం తనను బాధిస్తుంది. నీ ఆలోచన సరి అయినదే, వదలొద్దు మిత్రమా, అలాగే ప్రయోగించు అంటూ గర్భగుడి వైపుకు కదిలాడు చంద్రుడు. రెండు క్షణాల తర్వాత కాంతిపుంజ శక్తి హెచ్చడంతో ఒక్కసారిగా భగ్గుమన్నది యక్షిణి శరీరం. విపరీతమైన భయంతో బయటకు పరుగుతీసింది యక్షిణి. కాంతిపుంజం కూడా తన గమ్యం తెలిసినట్లు యక్షిణి వైపే వెళ్ళింది. బగ్గున మండి బూడిద కుప్పలా మారిపోయింది యక్షిణి. ఎంత ప్రాధేయపడినా కనికరించలేదు. పైగా మన ప్రాణాలే తీయాలని చూసింది. తగిన శాస్తి జరిగింది. కానీ ఇంత కష్టపడినా ఫలితం మాత్రం దక్కలేదు. చందనం పెట్టె ఎక్కడ ఉందో తెలియలేదు దిగులుగా అన్నాడు చంద్రుడు. మిత్రమా, యక్షిణీ మరణము నీ బుద్ధిని మందగింపజేసింది అని నాకు అనిపిస్తోంది. యక్షిణి గది రూపాన్ని మార్చింది అనే విషయం మర్చిపోయావు. ఇప్పుడు అనేక వస్తువులు దర్శనమిస్తున్నాయి, సౌందర్య సాధనాలతో సహా. మనం తిరిగి వెతుకుదాం అన్నాడు ముకుందుడు. ఎక్కువ కష్టపడకుండానే హంసతూలికా తల్పం యొక్క సొరుగులో చందనం పెట్టె దొరికింది. మూలికను తీసుకొని తన దట్టీలో భద్రపరుచుకున్నాడు చంద్రుడు. కరీమణిని తిరిగి తన దట్టీలో భద్రపరుచుకున్నాడు ముకుందుడు. తాము వచ్చిన పని దిగ్విజయంగా పూర్తి కావటంతో అమిత సంతోషం కలిగింది ఇద్దరికీ. ఈ రాత్రికి ఇక్కడే శయనించి రేపు ఉదయము మన ప్రయాణాన్ని కొనసాగిద్దాము అన్నాడు చంద్రుడు. అంగీకరించాడు ముకుందుడు. మిగిలిన తినుబండారాలు తిని నదిలోని నీటితో దాహాన్ని తీర్చుకొని యక్షిణి యొక్క హంసతూలికా తల్పంపైనే హాయిగా నిద్రపోయారు.
సాగ్నికుడు భేతాళయాగంలో లీనమైన తర్వాత అతడికి ఎటువంటి ధ్యానభంగం కలగకుండా జాగ్రత్తగా కాపలా కాయటం మొదలుపెట్టింది చండిక. అంతలో ఈదురుగాలి వీచినట్లయింది. సాగ్నికుల వారితో మాట్లాడాలి. ఉన్నట్లుండి ఒక అశరీరవాణి వినిపించింది చండికకు. కళ్ళు తెరిచి, శాకిని నువ్వేనా అని అడిగింది చండిక. అవును, సమాధానం వచ్చింది. మాంత్రికుల వారు భేతాళయాగంలో మునిగిపోయారు. సంభాషించుటకు అసంభవం. నాతో విన్నవించుకో చెప్పింది. సిరిపురంలో కేశవాచార్యుల్ని చూశాను. ఆ గ్రామం నుండి ఒక యువకుడు ఇటీవల అదృశ్యమైనాడని తెలిసింది. అతని నామధేయము ముకుందుడు. మొన్నటి వరకు తీర్థానందుల వారు కూడా నాగసాధువు రూపంలో ఇక్కడే నివసించాడని కూడా తెలిసింది. వీరు తప్ప సాగ్నికుల వారికి వ్యతిరేకంగా పనిచేసేవారు లేరు. తాను సిరిపురంలో తెలుసుకున్న వివరాలని అందించింది శాకిని. ఇది నేను ఊహించిందే. కేశవాచార్యులు, సందీపుడు, తీర్థానందుడు కలిసి ఈ సాహసం చేస్తుండవచ్చు. వారు తప్ప సాగ్నికుల వారిని ఎదిరించే శక్తిగలవారు ఈ భూమండలంపై ఉన్నారని అనుకోను. తల పంకిస్తూ అన్నది చండిక. మీరు ముందే ఊహించినప్పుడు నన్ను ప్రయోగించవలసిన అవసరం ఏముంది? ప్రశ్నార్థకంగా అంది శాకిని. రెండు కారణాలు. ఒకటి, మా ఊహ నిజమా కాదా తెలుసుకోవటము, వీరు కాక మరెవరైనా సాహసం చేయ సంకల్పించారా అని తెలుసుకోవటం. రెండు, నాకు గాని సాగ్నికుల వారికి గాని ఆ యువకుడిని గురించి తెలుసుకోవటం కష్టంగా ఉంది. ఏదో దైవ వలయము అతన్ని కాపాడుతూ ఉంది. పైగా సాగ్నికుడు భేతాళ యాగంలో ఉన్నాడు. మేము ఈ ప్రదేశాన్ని విడిచి బయటకు వచ్చే పరిస్థితుల్లో లేము. రహస్యాలు తెలుసుకోవటంలో నువ్వు సర్వసమర్థురాలివి కనుక నీ సహాయం అవసరమైంది. మౌనంగా విన్నది శాకిని. తన మీద ఉన్న నమ్మకానికి కృతజ్ఞతలు కూడా తెలియచేసింది. మరి నా కర్తవ్యము? తిరిగి ప్రశ్నించింది. ఒక్కసారి మంజీరా రాజ్యం మొత్తం వెదికి ఇంకా ఎవరైనా వ్యతిరేక శక్తులు ఉన్నాయేమో చూడు. లేవు అని నిర్ధారణ అయితే తిరిగి మానవ రూపంలో సిరిపురానికి చేరుకో. అనుక్షణము కేశవాచార్యుల్ని గమనించు. ఎటువంటి ముఖ్య విషయం తెలిసినా వెంటనే కబురందించు ఆజ్ఞాపించింది చండిక. ఆజ్ఞ. శాకిని యొక్క గొంతుక వినిపించటం ఆగిపోయింది. తీర్థానందుడిని సందీపుడిని బంధించి వారు ఏమైనా తమపైనే కుట్రలు చేస్తున్నారేమోనని తెలుసుకోవాలనుకుంది చండిక. వారి జాడలు కూడా తెలియటం లేదు. నిరుత్సాహంగా ఈ వివరాలన్నీ తరంగాల రూపంలో సాగ్నికుడికి చేరవేసింది చండిక. సాగ్నికుడి ఏకాగ్రత చెడగొట్టాల్సిన విషయాలేమీ కాదు. బేతాళ ధ్యానం నుంచి బయటికి వచ్చిన తర్వాత మాత్రమే ఆ తరంగాలు సాగ్నికుడి చెవికి చేరతాయి. కనుక అతడికి ధ్యాన భగ్నం కలగదు. తనలో తాను అనుకుంటూ సాగ్నికుడికి భంగం కలగకుండా మంత్రకట్టును ప్రయోగించి తన కమండలాన్ని మంత్రదండాన్ని చేతబట్టుకుని గుహ వెలుపల ఉన్న ఒక పెద్ద బండరాయిపైన కూర్చొని ధ్యానంలోకి వెళ్ళింది చండిక.
అది చింతల రాజ్య రాజధాని కమలానగరం. మహారాజు ప్రసేనగుప్తుడు చింతాక్రాంతుడై అటు ఇటు పచార్లు చేస్తున్నాడు. ఆరున్నర అడుగుల ఆజానుబాహుడు ఆయన. గంభీరమైన కంఠంతో ఎటువంటి వారినైనా తన చెప్పు చేతుల్లోకి తీసుకుని శాసించగల నైపుణ్యం కలవాడు. కత్తిపట్టి కథనరంగానికి దూకితే ఎలాంటి వీరుడికైనా చెమటలు పట్టించగల శక్తివంతుడు. అటువంటి మహాకాయుడు బేలగా నిర్జీవమైన కనులతో అసహాయుడై ఉండటానికి కారణము ఆయన గారాల పట్టికి వచ్చిన అరుదైన దృష్టి సంబంధ వ్యాధి. మహారాజా, మహారాణి ప్రభావతీదేవి గారు వేంచేస్తున్నారు తల వంచి వినయంగా తెలిపాడు ద్వారపాలకుడు. అంతకు కొన్ని రోజుల ముందు రాకుమారి స్వర్ణమంజరి చిలకత్తలతో ఉద్యానవనంలో ఉండగా ఒక్కసారిగా దృష్టిలోపం వచ్చింది. రాజవైద్యులు ఎన్ని పరీక్షలు చేసినా సమస్య ఏమిటో తెలియలేదు. క్రమక్రమంగా దృష్టి పూర్తిగా దూరమైంది. ఎక్కడెక్కడి నుంచో ఎంతోమంది వైద్యులను రప్పించినా వ్యాధి నయం కాలేదు. అపర ధన్వంతరిగా పేరు పొందిన ఒక వైద్యుడు కాశ్మీర రాజ్యం నుంచి రప్పించబడ్డాడు. ప్రస్తుతము ఆయన వ్యాధి నిర్ధారణలో తలమునకలయ్యారు. ఏమైనా తెలిసిందా ప్రభు? ఆతృతగా అన్నది మహారాణి ప్రభావతీదేవి. తల అడ్డంగా ఊపాడు ప్రసేనగుప్తుడు. అంతలో వైద్యుడు బయటకు వచ్చాడు. రాజా, అది ఏమి వ్యాధో నాకు అంతుపట్టకుండా ఉన్నది. ఎన్ని పరీక్షలు చేసినా అంతా సవ్యంగానే ఉన్నది. కానీ సమస్య ఎక్కడో తెలియకున్నది. నేను చేయగలిగింది ఏమీ లేదు. తల వంచుకొని వెళ్ళిపోయాడు అతను. ఆ వైద్యుడు నయం చేయలేని వ్యాధి లేదని తెలిసి ఆశతో కాశ్మీర రాజ్యం నుంచి తెప్పించాడు. అలాంటి వైద్యుడు తన అసహాయతను ప్రకటించేసరికి కృంగిపోయారు ఆ దంపతులు. ఒక్కసారిగా బోరుమని విలపించింది మహారాణి. ఎవరక్కడా? భారతఖండం మొత్తం చాటించండి. యువరాణి వారి వ్యాధి నయం చేసిన వారికి అర్ధరాజ్యం బహుమతిగా ఇవ్వబడుతుందని ఖంగుమనే కంఠంతో ఆజ్ఞాపించాడు ప్రసేనగుప్తుడు. యువరాణి మందిరంలోనికి ప్రవేశించారు ఇద్దరు. అద్భుత సౌందర్యరాశి స్వర్ణమంజరి. అందమే కాదు, ప్రజల కష్టాలని తన కష్టాలుగా భావించే మంచి మనసు, సకల శాస్త్రాలలోనూ నిష్ణాతురాలు. అందురాలిగా ఆమెను చూసిన దంపతులు ఇద్దరికీ హృదయం పిండేసినట్లుగా అయిపోయింది. దేవుడి మీద భారం వేసి వేచి చూద్దాం దేవి, ఇంతకు మించి మనం చేయగలిగింది ఏమీ లేదు గద్గద కంఠంతో అన్నాడు ప్రసేనగుప్తుడు. మహారాజా, యువరాణి వారి మంచి మనసుకు ఎప్పుడూ అన్యాయం జరగదు. అంతా మంచే జరుగుతుంది. వైద్యులనే కాదు, ఎవరైనా మంత్రవేత్తలను కూడా సంప్రదించడం ఉత్తమం. ఆ కోణం నుంచి కూడా ప్రయత్నిద్దాం. అంతా మంచే జరుగుతుంది, చింతవలదు అనునయంగా అన్నాడు అప్పుడే అక్కడికి వచ్చిన మహామంత్రి. మహామంత్రి, మీరు మా శ్రేయోభిలాషులు. మీకు ఏ మార్గం కనిపిస్తే ఆ వైపునే ప్రయత్నించండి. మా అనుమతి అవసరం లేదు నిర్లిప్తతతో అంది మహారాణి.
యక్షిణి నుంచి మూలిక సంపాదించిన తర్వాత మరుసటి రోజు పెందలకడ బయలుదేరి కుశికారణ్యాన్ని దాటి సాయం సమయానికి కుందాపురం అనే గ్రామాన్ని చేరుకున్నారు. ఆ ఊరిలో ఉన్న ఒక పూటకోళ్ల ఇంటికి చేరుకున్నారు. యశ్వంతపురం నుంచి వచ్చేటప్పుడు చంద్రుడి తల్లి ఇచ్చిన పైకాన్ని భద్రంగా దాచాడు చంద్రుడు. ఇప్పుడు ఆ ధనం అక్కరకు వచ్చింది. రండి నాయన్లారా రండి, పాపం అలసిపోయినట్లున్నారు. పెరట్లో నీళ్ల తొట్టి ఉంది, కరచరణాలు శుభ్రం చేసుకుని రండి అంటూ ఎదురొచ్చింది పూటకూళ్ళ అవ్వ. ముందు రోజు సాయంత్రం తినదే, తర్వాత పచ్చి గంగైనా ముట్టకపోవడంతో అమితమైన ఆకలితో ఉన్నారు మిత్రులు ఇద్దరు. వారు పెరట్లో నుంచి వచ్చే సమయానికి నూనెలో వేయించి చక్కగా తాలింపు పెట్టిన మరమరాల్ని రెండు సత్తుపళ్ళాల్లో సిద్ధంగా ఉంచింది అవ్వ. ఆరు బయట నులక మంచం వేసి ఉంచింది. ప్రస్తుతానికి వీటి పని పట్టండి, త్వరగా వంట పూర్తి చేస్తాను నవ్వుతూ అని వంటగదిలోకి వెళ్ళింది. మిత్రులిద్దరూ మరమరాలు రుచి చూస్తూ వాటి రుచిని మెచ్చుకుంటూ విశ్రాంతిగా మంచాలపైన కూర్చున్నారు. చంద్రుడి తండ్రిని విడిపించాలనే తమ లక్ష్యాన్ని చేరుకోగలిగామని మిత్రులిద్దరూ ఉల్లాసంగా ఉన్నారు. మరో రెండు గడియల తర్వాత చవులూరించే ఆహార పదార్థాలతో సుష్టుగా తిని అలాగే ఆరు బయట విశ్రమించారు. తర్వాత రోజు అవ్వ చేతికి నాలుగు వెండి నాణాలను ఇచ్చి ప్రయాణానికి సిద్ధమయ్యారు. వెళ్ళిరండి నాయనా, చందమామల్లా ఉన్నారు, జాగ్రత్తగా ప్రయాణం చేయండి. అసలే రాజ్యంలో యువతులను ఏదో పిశాచం అపహరిస్తూ ఉన్నదట. పగలు సమయాల్లోనే ప్రయాణిస్తే మంచిది. అలాగే అవ్వా అని వీడ్కోలు చెప్పి సెలవు తీసుకున్నారు. ఈ కొత్త విషయం ఏమిటి మిత్రమా? పిశాచం ఏమిటి? యువతులను అపహరించడమేమిటి? ఆశ్చర్యంగా అన్నాడు చంద్రుడు. ముకుందుడు మౌనంగా తన ప్రయాణాన్ని సాగించాడు. ముకుందుడు సమాధానాన్ని చెప్పకపోవటంతో చంద్రుడు కూడా ఆ విషయాన్ని అక్కడే వదిలేసి ముకుందుణ్ణి అనుసరించాడు. ఎటువంటి ఆటంకము లేకుండా రెండు రోజుల ప్రయాణం తర్వాత కమలానగరం చేరుకున్నారు. సరాసరి కోట ముఖద్వారాన్ని చేరుకున్నారు. మాయా కంకణం మంత్రాల మణి ఐదవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.